ఉపాధి హామీ పనులు జ- అవత అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మీ ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళ కష్టాలు, వీళ్ళ బాధలు ఇవన్నీ కూడా వాళ్ళ ప్రజల మాటలోనే ఆలకిందాం. ఒక నెల రోజులు పని చేస్తుంటే నెల రోజుల డబ్బులు మీకు పడుతున్నాయండి?
నెల రోజులు డబ్బులు పడతలేదండి.
ఎన్ని రోజులు డబ్బులు
ఆరు వారాలు పడుతున్నాయండి, మూడు వారాలు వస్తున్నాయి.
ఓకే అండి, ఓకే.
పది రోజులు తెచ్చి
పది రోజులు చేస్తున్నారు. అయితే మీ మీరు పనిచేసిన డబ్బులన్నీ కూడా మీరు పనిచేసిన రోజులన్నీ మీకు డబ్బులు పడట్లేదు ఏమండి?
పడట్లేదు బాబు,
ఓకే అండి. అయితే ఇక్కడ మీకు ఇరవై మంది పని చేస్తున్నారు, కానీ డెబ్బై మంది వంద మంది మచ్చర్లు ఎంచుకుంటున్నారు.
మా డబ్బులు కూడా పట్టుకుపోతున్నారు.
మీ డబ్బులు కూడా సరిగ్గా పడట్లేదు. మీరు పనిచేసిన కష్టం మీకు దక్కట్లేదు.
దక్కలేదు.
సరే అండి, ఆఫీసర్లు మీకు ఎవరు న్యాయం చేయట్లేదు?
చేయలేదండి, ఏమి చేయలేదండి.
ఏమ్మా?
నిన్న వచ్చి కై వాడేశాడు ఆ అబ్బాయి వచ్చి మా మీద. మీరు అమ్మోడు అయిపోయారు, మీరు చేసేసారు, మీరు పని చేయండి. మేము ముసలి ఇంకా ఎంత పని చేయం బాబు, ఈ బెడ్లు ఎట్టుకుని.
మీ పని మీకు చేసుకున్నప్పుడు మీ డబ్బులు
ఆ, ఆ, ఆరు గంటలకే రాలేదని నేను మొన్న పొమ్మన్నారు బాబు. నన్ను వేయలేదు, మచ్చలు వేయలేదు, చూడలేదు. మాకు డబ్బులు అడిగినా చేయండి బాబు.
ప్రజల మాటలను ఆలకించారు కదా, వీళ్ళు కష్టపడినప్పుడు కూడా తగిన ప్రతిఫలం వీళ్ళకి దక్కట్లేదు. నెల రోజులు కష్టపడినా పది రోజులు మచ్చర్లు వేస్తున్నారు. పైగా మేము ఇరవై మంది వర్క్ చేస్తుంటే మిగతా వంద మందికి మచ్చలు రాసుకుని ఆ డబ్బులు ఎట్టిపోతున్నాయో అర్థం కావట్లేదని చెప్తున్నారు. వీళ్ళ కష్టపడిన కష్టం కూడా వీళ్ళకి దక్కట్లేదు. ఆ, అలాగే ఆఫీసర్లు కూడా వీళ్ళకి ఎటువంటి సహకారం కానీ వీళ్ళ గోడు కానీ ఆలకించట్లేని పరిస్థితి అని చెప్పి ఇక్కడ వీళ్ళు వాపోతున్నారు.
వాళ్ళు అనట్లేదండి బాబు.
చూస్తూనే ఉండండి T nine news. ఉపాధి హామీ పనులు జ- అవత అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మీ ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళ కష్టాలు, వీళ్ళ బాధలు ఇవన్నీ కూడా వాళ్ళ ప్రజల మాటలోనే ఆలకిందాం. చెప్పండి.
చెప్పండి, మాట్లాడు.
ఇప్పుడు ఇప్పుడు ఏడు
రూపాయి కూడా లేక
పట్టుకోకాలి కదా చెప్పు.
ఆరున్నరకు రావాలంటే రాలేకపోతున్నాం కదండి.
కాఫీ నీళ్ళు కూడా వచ్చేయాలంటే ఎక్కడ వచ్చేయగలను?
రాలేరు కదా, ఇప్పుడు టీ టీ తాగాలి కదా.
వచ్చాం బాబా, నన్ను అయితే పొమ్మన్నారు నిన్న మొన్న.
ఏడు గంటలకే వస్తున్నామండి, వస్తున్నాం. ఆ తర్వాత మరి ఆఫీసర్లో ఏమొస్తుందో మాకు తెలలేదండి. టెక్నికల్ ఆఫీసర్ ఏమన్నా మాకు మారితే బాగుంటుంది. టెక్నికల్ ఆఫీసర్లో వాళ్ళని మారితే ఇంకో ఇంకో పంచాయతీ కన్నా కొద్దిగా మాకు డౌట్ కూడా ఉందండి.
డబ్బులు కూడా
ఏం చేతంటే ఈ ఎలా పోతున్నాయంటే ఎవరికి తెలటం లేదండి.
డబ్బులు పడిన
నాలుగైదు వారాలు పోయేకుంది.
ఏమన్నారు గారు?
అప్పుడు పోయినాయి. అలా జరుగుతుందండి అంతే అంతగా. కానీ ఫీల్డ్ ఆఫీసర్ అయితే చేస్తున్నాడు, చేసినా ఏమవుతుందో తెలటం లేదు.
తెలటం లేదు, ఎవరు పట్టుకుపోతున్నారు.
మోసాలు మోసాలు చేసి
ఫీల్డ్ ఆఫీసర్లో తప్పు లేదండి.
వాళ్ళు తెల్ల
అది తప్పు లేదంటున్నారు.
అది అవతల మండలం,
బిర్యానీలు ఎడ తిని మోసాలు చేసి చేసేస్తున్నారు, కత్తమెత్తలు చేసేస్తున్నారు.
అమ్మ, మీరు పనిచేసిన డబ్బులు మీరు ఒక నెల రోజులు పనిచేస్తుంటే నెల రోజుల డబ్బులు మీకు పడుతున్నాయండి?
నెల రోజులు డబ్బులు పడతలేదండి.
ఎన్ని రోజుల డబ్బులు?
ఆరు వారాలు పడుతున్నాయండి, మూడు వారాలు వస్తున్నాయి.
ఓకే అండి, ఓకే.
పది రోజులు తెచ్చి
పది రోజులు చేస్తున్నారు. అయితే మీ మీరు పనిచేసిన డబ్బులన్నీ కూడా మీరు పనిచేసిన రోజులన్నీ మీకు డబ్బులు పడట్లేదు.
పడట్లేదు బాబు.
ఏమండి? ఓకే అండి. అయితే ఇక్కడ మీకు ఇరవై మంది పనిచేస్తున్నారు, కానీ డెబ్బై మంది వంద మంది మచ్చర్లు ఎంచుకుంటున్నారు.
మా డబ్బులు కూడా పట్టుకుపోతున్నారు.
మీ డబ్బులు కూడా సరిగ్గా పడట్లేదు.
పట్టుకుపోతున్నారు
మీరు పనిచేసిన కష్టం మీకు దక్కట్లేదు.
దక్కలేదు.
సరే అండి, ఆఫీసర్లు మీకు ఎవరు న్యాయం చేయట్లేదు?
చేయలేదండి, ఏమి చేయలేదండి.
ఏమ్మా?
నిన్న వచ్చి కై వాడేశాడు ఆ అబ్బాయి వచ్చి మా మీద. మీరు అమ్మోడైపోయారు, మీరు చేసేసారు, మీరు పని చేయండి, మేము ముసలి ఇంకా ఎంత పని చేయం బాబు ఈ బెడ్లు ఎట్టుకుని.
మీ పని మీకు చేసుకున్నప్పుడు
ఆ, ఆ, ఆరు గంటలకే రాలేదని నేను మొన్న పొమ్మన్నారు బాబు నన్ను. వేయలేదు మచ్చలు.
చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు
పట్టుకోకలేదు చెప్పు.
ఆరున్నరకు రావాలంటే రాలేకపోతున్నాం కదండి.
కాఫీ నీళ్ళు కూడా వచ్చేయాలంటే ఎక్కడ వచ్చేయగలను?
రాలేరు కదా, ఇప్పుడు టీ టీ తాగాలి కదా.
వచ్చాం బాబా, నన్ను అయితే పొమ్మన్నారు నిన్న మొన్న.
ఏడు గంటలకే వస్తున్నామండి. వస్తున్నాం. ఆ తర్వాత మరి ఆఫీసర్లో ఏమొస్తుందో మాకు తెలలేదండి. టెక్నికల్ ఆఫీసర్ ఏమన్నా మాకు మారితే బాగుంటుంది. టెక్నికల్ ఆఫీసర్లో వాళ్ళని మార్చితే ఇంకో ఇంకో పంచాయతీ కన్నా కొద్దిగా మాకు డౌట్ కూడా ఉందండి.
డబ్బులు కూడా
ఏం చేతంటే ఎలా పోతున్నాయంటే ఎవరికి తెలటం లేదండి. నాలుగైదు వారాలు పోయేకుంది.
ఏం నాలుగు
పన్నెండు
అప్పుడు పోయినాయి. అలా జరుగుతుందండి అంతే అంతగా. కానీ ఫీల్డ్ ఆఫీసర్ అయితే చేస్తున్నాడు, చేసినా ఏమవుతుందో తెలటం లేదు.
తెలటం లేదు, ఎవరు పట్టుకుపోతున్నారు.
మోసాలు మోసాలు చేసి
ఫీల్డ్ ఆఫీసర్లో తప్పు లేదండి.
వాళ్ళు
అది తప్పు లేదంటున్నారు.
అది అవతల మండలం.
బిర్యానీలు గడ తిని మోసాలు చేసి చేసేస్తున్నారు, కథ మెత్తలు చేసేస్తున్నారు.
అమ్మ, మీరు పనిచేసిన డబ్బులు మీరు ఒక నెల రోజులు పని చేస్తుంటే నెల రోజుల డబ్బులు మీకు పడుతున్నాయండి?
నెల రోజులు
ఎన్ని రోజుల డబ్బులు?
ఆరు వారాలు పడుతున్నాయి, మూడు వారాలు వస్తున్నాయి.
ఓకే అండి, ఓకే.
పది రోజులు తెచ్చి
పది రోజులు చేస్తాను. అయితే మీ మీరు పనిచేసిన డబ్బులన్నీ కూడా మీరు పనిచేసిన రోజులన్నీ మీకు డబ్బులు పడట్లేదు. ఏమండి? ఓకే అండి. అయితే ఇక్కడ మీకు ఇరవై మంది పని చేస్తున్నారు, కానీ డెబ్బై మంది వంద మంది మచ్చర్లు ఎంచుకుంటున్నారు.
మా డబ్బులు కూడా పట్టుకుపోతున్నారు.
మీ డబ్బులు కూడా సరిగ్గా పడట్లేదు. మీరు పనిచేసిన కష్టం మీకు దక్కట్లేదు.
దక్కలేదు.
సరే అండి, ఆఫీసర్లు మీకు ఎవరు న్యాయం చేయట్లేదు?
చేయలేదండి, ఏమి చేయలేదండి.
ఏమ్మా?
నిన్న వచ్చి కై వాడేశాడు ఆ అబ్బాయి వచ్చి మా మీద. మీరు అమ్మోడైపోయారు, మీరు చేసేసారు, మీరు పని చేయండి, మేము ముసలి ఇంకా ఎంత పని చేయం బాబు ఈ బెడ్లు ఎట్టుకుని.
మీ పని మీకు చేసుకున్నప్పుడు
ఆ, ఆ, ఆరు గంటలకే రాలేదని నేను మొన్న పొమ్మన్నారు బాబు నన్ను. వేయలేదు మచ్చలు వేయలేదు, చూడలేదు. మాకు డబ్బులు అడిగినా చేయండి బాబు.
ప్రజల మాటలను ఆలకించారు కదా, వీళ్ళు కష్టపడినప్పుడు కూడా తగిన ప్రతిఫలం వీళ్ళకి దక్కట్లేదు. నెల రోజులు కష్టపడినా పది రోజులు మచ్చర్లు వేస్తున్నారు. పైగా మేము ఇరవై మంది వర్క్ చేస్తుంటే మిగతా వంద మందికి మచ్చలు రాసుకుని ఆ డబ్బులు ఎట్టిపోతున్నాయో అర్థం కావట్లేదని చెప్తున్నారు. వీళ్ళ కష్టపడిన కష్టం కూడా వీళ్ళకి దక్కట్లేదు. ఆ, అలాగే ఆఫీసర్లు కూడా వీళ్ళకి ఎటువంటి సహకారం కానీ వీళ్ళ గోడు కానీ ఆలకించట్లేని పరిస్థితి అని చెప్పి ఇక్కడ వీళ్ళు వాపోతున్నారు.
వాళ్ళు అనచ్చలేదండి బాబు.
చూస్తూనే ఉండండి T nine news. ఉపాధి హామీ పనులు జ- అవత అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మీ ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళ కష్టాలు, వీళ్ళ బాధలు ఇవన్నీ కూడా వాళ్ళ ప్రజల మాటలోనే ఆలకిందాం. చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు
పట్టుకోకలేదు చెప్పు.
ఆరున్నరకు రావాలంటే రాలేకపోతున్నాం కదండి.
కాఫీ నీళ్ళు కూడా వచ్చేయాలంటే ఎక్కడ వచ్చేయగలను?
రాలేరు కదా, ఇప్పుడు టీ టీ తాగాలి కదా.
వచ్చాం బాబా, నన్ను అయితే
అంటే ఏడు గంటలకే వస్తున్నామండి. వస్తున్నాం. ఆ తర్వాత మరి ఆఫీసర్లో ఏమొస్తుందో మాకు తెలలేదండి. టెక్నికల్ ఆఫీసర్ ఏమన్నా మాకు మారితే బాగుంటుందని టెక్నికల్ ఆఫీసర్లో వాళ్ళని మారితే ఇంకో ఇంకో పంచాయతీ కన్నా కొద్దిగా మాకు డౌట్ కూడా ఉందండి.
డబ్బులు కూడా
ఏం చేతంటే ఎలా పోతున్నాయంటే ఎవరికి తెలటం లేదండి. నాలుగైదు వారాలు పోయేకుంది.
ఏం నాలుగు
అప్పుడు పోయినాయి. అలా జరుగుతుందండి అంతే అంతగా. కానీ ఫీల్డ్ ఆఫీసర్ అయితే చేస్తున్నాడు, చేసినా ఏమవుతుందో తెలటం లేదు.
తెలటం లేదు, ఎవరు పట్టుకుపోతున్నారు.
మోసాలు మోసాలు చేసి
తప్పు లేదు అంటున్నారు.
అది అవతల మండలం.
బిర్యానీలు గడ తిని మోసాలు చేసి చేసేస్తున్నారు, కత్త మత్తలు చేసేస్తున్నారు.
అమ్మ, మీరు పనిచేసిన డబ్బులు మీరు ఒక నెల రోజులు పని చేస్తుంటే నెల రోజుల డబ్బులు మీకు పడుతున్నాయండి?
నెల రోజులు డబ్బులు
ఎన్ని రోజుల డబ్బులు?
ఆరు వారాలు పడుతున్నాయి, మూడు వారాలు వస్తున్నాయి.
ఓకే అండి, ఓకే.
పది రోజులు చేసి
పది రోజులు చేస్తున్నారు. అయితే మీ మీరు పనిచేసిన డబ్బులన్నీ కూడా మీరు పనిచేసిన రోజులన్నీ మీకు డబ్బులు పడట్లేదు ఏమండి? ఓకే అండి. అయితే ఇక్కడ మీకు ఇరవై మంది పని చేస్తున్నారు, కానీ డెబ్బై మంది వంద మంది మచ్చర్లు ఎంచుకుంటున్నారు.
మా డబ్బులు కూడా పట్టుకుపోతున్నారు.
మీ డబ్బులు కూడా సరిగ్గా పడట్లేదు. మీరు పనిచేసిన కష్టం మీకు దక్కట్లేదు.
దక్కలేదు.
సరే అండి, ఆఫీసర్లు మీకు ఎవరు న్యాయం చేయట్లేదు?
చేయలేదండి, ఏమి చేయలేదండి.
ఏమ్మా?
నిన్న వచ్చి కై వాడేశాడు ఆ అబ్బాయి వచ్చి మా మీద. మీరు అమ్మోడైపోయారు, మీరు చేసేసారు, మీరు పని చేయండి, మేము ముసలి ఇంకా ఎంత పని చేయం బాబు ఈ బెడ్లు ఎట్టుకుని.
మీ పని మీకు చేసుకున్నప్పుడు
ఆ, ఆ, ఆరు గంటలకే రాలేదని నేను మొన్న పొమ్మన్నారు బాబు. నన్ను వేయలేదు మచ్చలు.